Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కోతిమీర పచ్చడి చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసుకోవాలి. ఇవి వేయించుకోవాలండి. మిక్సీ వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇది పౌడర్ చేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ ఆయిల్ వేసి 1 స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత నేను 3 కట్టలు కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇవి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇవి అందులో వేస్తున్నాను. ఇది కొంచెం కాడలతోటే వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత దీని తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుందాం. దీని తగ్గట్టు నేను పచ్చిమిర్చి వేసుకున్నాను టేస్ట్కి సరిపడా. పచ్చిమిర్చి వేసిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 కప్పు టమాటా ముక్కలు, ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. ఒక మూత పెట్టి 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి మగ్గిందో లేదో చూసుకుందాం. మగ్గిపోయిందండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. మనం పౌడర్ వేసుకున్న దాంట్లో ఇది వేసుకొని మిక్సీ పట్టుకుందాం. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇలా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు పోపు పచ్చడిలో వేసుకుందాం. పచ్చడి బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.